ఒక ఊరిలో పోలీసులు రోడ్డుపై కాస్తూ ఉండగా అక్కడ ఇన్స్పెక్టర్ అన్యాయంగా డబ్బులు వసూలు చేస్తూ డబ్బులు ఇవ్వని వాళ్లను టార్చర్ పెట్టేవాడు. ఇక ఆ టైంలోనే అటు వస్తున్న ఒక అమ్మాయిని ఆ ఇన్స్పెక్టర్ ఆపి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆమెను టచ్ చేశాడు. అంతే, ఆ తరువాత జరిగిన సంఘటనతో అక్కడ పోలీసులందరూ షాక్ అయిపోయారు. అయితే అక్కడ ఏం జరిగింది, అసలు ఆ అమ్మాయి ఎవరు, స్టేషన్కి తీసుకువెళ్ళి ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయిని ఏం చేశాడు, ఇన్స్పెక్టర్ ఆమెను కావాలని ఇద్దరు ఖైదీలతో పాటు ఒకే సెల్లో ఉంచాడా, ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకరోజు ప్రియాంక జైన్ అనే అమ్మాయి తన స్కూల్ ఫ్రెండ్ వెడ్డింగ్కి తన స్కూటీ మీద వెళ్తుంది. ఆమె ఒక గవర్నమెంట్ ఆఫీసర్, బట్ ఇప్పుడు వితౌట్ సెక్యూరిటీ ఒక ఆర్డినరీ గర్ల్లా వెళ్తుంది. తను ఆల్మోస్ట్ రీచ్ అవుతుంది అనుకుంటున్న టైంకి రోడ్డు పక్కనే ఉన్న ఇద్దరు ముగ్గురు police ఆఫీసర్స్ ఆమెను ఆపినట్లుగా చేయి చూపించారు. వెంటనే ప్రియాంక జైన్ తన స్కూటీని సైడ్కు ఆపింది. అక్కడున్న police ఆఫీసర్ల అందరిలోకి హెడ్ అయిన ప్రకాష్ నాయక్ ఆమె దగ్గరకు వచ్చి, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు అని కొంచెం హార్ష్గా అడిగాడు. మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంటే వెళ్తున్నాను సార్ అని నార్మల్గా చెప్పింది ప్రియాంక జైన్. ఇన్స్పెక్టర్ ప్రకాష్ నాయక్ ఆమెను పైనుంచి కింద దాకా చూశాడు. 27 ఏళ్ల ప్రియాంక జైన్ చాలా అందంగా ఉంది. ఇన్స్పెక్టర్ వ్యంగ్యంగా నవ్వి, ఓకే, నువ్వు నీ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నావు, మరి నీ తల మీద ఉండాల్సిన హెల్మెట్ ఎక్కడా అని క్వశ్చన్ చేశాడు. ప్రియాంక జైన్ ఏదో చెప్పబోయేలోపు, నువ్వు స్కూటర్ కూడా చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేశావు, సో ఈ రెండింటికి కలిపి ఇప్పుడు నువ్వు ఫైన్ కట్టాలి అని చలానా కట్టమని చెప్పాడు. ఆయన మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఇలా అనేసరికి ప్రియాంక జైన్ విసిగిపోయి, ఇప్పుడు నా దగ్గర నుంచి మీకు అమౌంట్ కావాలి, అందుకే ఇలా హక్కులు చూపించి ఫైన్ వేశారు కదా అని అడిగింది. ఆమె అడిగిన విధానానికి ఇన్స్పెక్టర్ కోపంగా చూస్తూ, ఓ మేడం, మా రూల్స్ ఇవి, మేమేమీ తప్పుగా మాట్లాడలేదు అని చెప్పాడు. ప్రియాంక జైన్ ఆయనతో వాదులాటకు దిగుతూ నేనేం తప్పు చేయలేదని చెప్తుంటే విసిగిపోయిన ఇన్స్పెక్టర్ ఆమెను గట్టిగా కొట్టాడు. నడి రోడ్డు పైన అలా కొట్టేసరికి ప్రియాంక జైన్ అలా షాక్ అయ్యి చూస్తుండగా, చూడు, నేనేదైనా అడిగినప్పుడు దానికి జస్ట్ ఆన్సర్ మాత్రమే ఇవ్వాలి, అలా కాదని మాకు ఎదురు తిరిగితే ఇలాగే ఉంటుంది అని చెప్పాడు. ప్రియాంక జైన్ సైలెంట్ అయ్యేసరికి ఇన్స్పెక్టర్ గట్టిగా నవ్వి తన వాళ్ళ వైపు చూస్తూ, మన ముందు ఇలా మాట్లాడితే మన చేతి పవర్ కూడా చూపించాలి అంటూ ప్రియాంక వైపు చూసి, ఈరోజు నీకు రూల్స్ అంటే ఏంటో చూపిస్తాను, కానిస్టేబుల్స్ తన్ని స్టేషన్కి తీసుకుని పదండి అని ఆర్డర్ వేశాడు. అతని మాటలకు ప్రియాంక జైన్ షాక్ అయింది. కానిస్టేబుల్ ప్రియాంక జైన్ని జీపులో ఎక్కించాలని ట్రై చేస్తూ ఉండగా don't touch అంటూ గట్టిగా అరిచింది.
ఇన్స్పెక్టర్ విసిగిపోయి, ఇంత పొగరు ఉన్న తనకి ఈరోజు పొగరు దించాల్సిందే అంటూ జుట్టు పట్టుకుని ఇచ్చుకెళ్ళి జీప్లో ఎక్కించండని గట్టిగా చెప్పి కోపంగా ఆమె స్కూటర్ని ప్రక్కకు తోసేశాడు. ప్రియాంక జైన్ వెంటనే, సార్ మీరు చేస్తుంది కరెక్ట్ కాదు, ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యి ఉండి మీరు ఇలా ప్రవర్తించకూడదు అని గట్టిగా అడిగింది. ఇక ఆమె మాటలు వినకుండా వెంటనే జీప్లో ఎక్కించుకొని police station కి వెళ్ళిపోయారు. ప్రియాంక జైన్కి కోపం వస్తుంటే తన ఐడెంటిటీని బయటకు పెట్టకుండా సైలెంట్గానే స్టేషన్కి వెళ్ళింది. ఇన్స్పెక్టర్ police station కి వెళ్తూనే, నేను వచ్చేసరికి టీ అండ్ బిస్కెట్స్ రెడీ చేసి ఉంచాలి అని గట్టిగా అక్కడున్న కానిస్టేబుల్స్ మీద అరుస్తూ వెళ్ళాడు. ప్రియాంక ఏం మాట్లాడకుండా జస్ట్ ఆ police station లోపల ఎలా ఉంది, జైల్లో ఉన్న మనుషులు ఎలా ఉన్నారు అని అబ్జర్వ్ చేస్తుంది. అప్పుడే బయట ఉన్న ఒక కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి, సార్ మన స్టేషన్ ముందు ఒక పెద్ద కార్ పార్క్ చేసి ఉంది అని చెప్పాడు. ఆ మాట వినగానే ఇన్స్పెక్టర్ కొంచెం భయపడి, ఇంతకీ ఎవరి కారది అని అడిగాడు. చూస్తుంటే అది ఒక పెద్ద గవర్నమెంట్ వెహికల్లా ఉంది అనేసరికి ఇన్స్పెక్టర్ గబగబా బయటికి వచ్చి చూశాడు. ఆ స్టేషన్ డిఎం కోపంగా లోపలికి రావడం చూసి ఆయనకి సెల్యూట్ చేశారు. డిఎం ముందుగా ఇన్స్పెక్టర్ వైపు చూసి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని కోపంగా అడిగాడు. ఇన్స్పెక్టర్కి ఆయన దేని గురించి అడుగుతున్నాడో అర్థం కాక, సార్ ఏం జరగట్లేదు, అంతా నార్మల్గానే ఉంది అని చెప్పాడు. డిఎం ఇంకేమీ మాట్లాడకుండా పక్కనే ఉన్న ఫైల్ని తీసుకుని డిఎం ఇంకేమీ మాట్లాడకుండా వెంటనే ఆ పక్కనే ఉన్న ఫైల్ తీసుకుని చూస్తూ ఉంటే ఇన్స్పెక్టర్కి చెమటలు పట్టేశాయి. సో ఈ అమ్మాయి యొక్క 420 ఫ్రాడ్ అని నువ్వు డిసైడ్ చేసేసావు అంతే కదా అని ప్రియాంక ఫైల్ చూసి అడిగాడు డిఎం. ఇన్స్పెక్టర్ ఏం మాట్లాడకపోయేసరికి దీనికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని మళ్ళీ అడిగాడు డిఎం. ఇన్స్పెక్టర్ ఏం మాట్లాడలేదు. వెంటనే డిఎం ప్రియాంక ఉన్న సెల్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఆమెను బయటకు తీసుకువచ్చాడు. ప్రియాంక హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అందరి వైపు చూస్తూ, I am SDM Priyanka Jain for this police station అని తనను తాను ఇంట్రడ్యూస్ చేసుకుంది. ఆమె చెప్పిన విధానానికి అక్కడున్న అందరూ షాక్ అయ్యి చూశారు. ఇన్స్పెక్టర్కి అయితే ఇక కాళ్ళు చేతులు వణికిపోయాయి. ఆమె బయటకు వస్తూ ఇన్స్పెక్టర్ వైపు చూసి, మిస్టర్ ఇన్స్పెక్టర్ ప్రకాష్, నీ సస్పెన్షన్ ఆర్డర్ కన్ఫామ్, అలాగే నీ మీద కేసు కూడా ఫైల్ అవుతుంది అని చెప్పింది. ఆ మాట వినడంతో ఇన్స్పెక్టర్కు ఊపిరి ఆగిపోయినట్లు అనిపించింది. ఇంచుమించు మిగతా వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇంతలో ఇన్స్పెక్టర్కి ఏదో గుర్తు వచ్చినట్టుగా సన్నగా నవ్వి, మేడం మీరు నన్ను ఏం చెయ్యలేరు, ఎందుకంటే నాకు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ 3 రోజుల ముందే వచ్చాయి, నేను ఈ రోజు వెళ్ళిపోతున్నాను అని చెప్తూ తన పాకెట్ నుండి ఒక పేపర్ తీశాడు. అది వినగానే అక్కడున్న కానిస్టేబుల్స్ అందరూ ఆశ్చర్యపోయారు. ప్రియాంక జైన్ డిఎం వైపు చూస్తూ, ఆ పేపర్ ఎంతవరకు కరెక్ట్ అనేది చూడండి అని చెప్పింది. డిఎం వెంటనే పేపర్ తీసుకుని, అక్కడున్న కానిస్టేబుల్కి ఇది కరెక్ట్ కాదా అని చెక్ చేయండి అని చెప్పాడు. కానిస్టేబుల్ తన police రికార్డు ప్రకారం దాన్ని చెక్ చేసి ఇది కరెక్ట్ సార్, ట్రాన్స్ఫర్ అయ్యింది అని చెప్పాడు.
ఇన్స్పెక్టర్
ఇన్స్పెక్టర్ నవ్వుతూ, మీరు నన్ను ఇలా ఎప్పటికీ ఏమీ చేయలేరు మేడం, ఎందుకంటే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నాను, నన్ను ఇక్కడ బంధించలేరు అంటూ పొగరుగా సమాధానం చెప్పాడు. ప్రియాంక జైన్ 2 నిమిషాలు అతని వైపు చూసి సన్నగా నవ్వి అక్కడున్న ఎస్ఓని పిలిచింది. అతను ఆమె భావం అర్థం చేసుకుని ఒక ఫైల్ తీసుకువచ్చాడు. ఈసారి మరోసారి అందరూ షాక్ అయ్యారు. ప్రియాంక ఫైల్ అందరికీ చూపిస్తూ, ఈ స్టేషన్కు వచ్చాక నువ్వు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్, దానికి తోడు నీకు హెల్ప్ చేసిన కానిస్టేబుల్స్ లిస్ట్ ఇది, ఇది చాలు కదా నిన్ను లోపల వేయడానికి అంటూ ఇప్పుడే సెల్లో వేయండి అని ఆర్డర్ వేసింది.
ఇది అదే
కాదు, ఆల్మోస్ట్ అన్ని స్టేషన్లో కూడా ఇలాగే చేసి 40 మంది పోలీసులను అరెస్టు చేయించింది.
కానీ
రోడ్డు మీద జరిగిన ఇన్సిడెంట్ను ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ప్రెస్ వాళ్ళంతా స్టేషన్ ముందుకు వచ్చేశారు.
తో
ప్రియాంక జైన్ బయటకు వచ్చి వాళ్ళకి జరిగిందంతా చెప్పి పోలీసులు అయినా సరే తప్పు చేస్తే చట్టం ఎవరినీ వదలదు అని నిర్భయంగా చెప్పింది.
ఆమె
చేసిన ఈ పనికి టోటల్ అడ్మినిస్ట్రేషన్ షేక్ అయింది. జనాలకి పోలీసులు అంటే నమ్మకం కుదిరేలా చేసింది ప్రియాంక జైన్.
సో.
ఈ వీడియో చూసాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.